Hello friends, welcome back to our channel. సాధారణంగా గగనతలం నుంచి వచ్చే డ్రోన్లు, యుద్ధ విమానాలు, క్షిపణులు వంటి వాటిని ఎదుర్కోవడానికి వినియోగించే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అత్యంత ఖరీదైనవి. వీటిలో వాడే ఒక్కో క్షిపణి ధర లక్షల డాలర్లో ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారంగా బ్రిటన్ అత్యంత చౌకైన లేజర్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను రూపొందించింది. పది సెకండ్ల పాటు వినియోగించే ఒక్క షాట్కు అయ్యే ఖర్చు పదమూడు డాలర్లు మాత్రమే. అదే అమెరికా ప్రస్తుతం వినియోగిస్తున్న ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలో ఒక్కో క్షిపణి ఖరీదు రెండు మిలియన్ డాలర్లు. బ్రిటన్ రక్షణ శాఖ ఈ లేజర్ డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్కు the dragon fire అనే పేరు పెట్టింది. దీనికి సంబంధించిన వివరాలను ఇటీవల వెల్లడించింది. జనవరిలో స్కాట్లాండ్ సమీపాన పరీక్షించినట్లు కొన్నాళ్ల కిందట ఎక్స్లో పోస్ట్ పేర్కొంది. గగనతల రక్షణ వ్యవస్థలో ఇది పెను మార్పులు తీసుకొస్తుందని రక్షణ శాఖ అభిప్రాయపడింది. సుదూర ప్రదేశాల్లో నానం అంత వస్తువును కూడా డ్రాగన్ ఫైర్ లక్ష్యంగా చేసుకోగలదని బ్రిటన్ తెలిపింది. ఖచ్చితంగా ఎంత దూరంలోని లక్ష్యాలను ఛేదిస్తుందనే విషయం మాత్రం తెలియజేయలేదు. ఇది ఇనుము వంటి వాటిని గాల్లోకి కోసేస్తుందని వెల్లడించింది. వార్డాపై ఇది మంచి పనితీరును కనబరుస్తోందని పేర్కొంది. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఐరన్ బీమ్ పేరిట ఓ గగనతల రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేసింది. ఒక్కసారి దీనిని ఉపయోగిస్తే అయ్యే ఖర్చు కేవలం రెండు డాలర్లే గతంలో ఆ దేశ ప్రధాని ప్రకటించారు. త్వరలోనే దీన్ని సైన్యంలోకి ప్రవేశపెట్టేందుకు టెల్ అవీవ్ యత్నాలు చేస్తోంది. ఇదిలా ఉంటే భారత అమ్ముల పొదిలో మరో అస్త్రం చేరనుంది. భారత్ సొంతంగా తయారు చేసిన laser guided anti tank guided మిసైల్ను విజయవంతంగా ప్రయోగించింది. మహారాష్ట్రలోని అహ్మద్ నగర్లో ఉన్న కేకే రేంజ్ నుంచి డిఆర్డీఓ, ఇండియన్ ఆర్మీ ఈ ప్రయోగాన్ని గురువారం చేపట్టాయి. మెయిన్ బాటిల్ ట్యాంక్ అర్జున్ నుంచి వీటిని ప్రయోగించారు. రెండు వేర్వేరు ప్రదేశాల నుంచి వేర్వేరు నిర్దేశిత లక్ష్యాల్ని ఇవి ఖచ్చితత్వంతో ఛేదించాయని అధికారులు తెలిపారు. ఏటీజీఎంలు high explosive anti tank war హెడ్లను మోసుకుపోగలవు. ఆయుధాలతో కూడిన వాహనాలను ధ్వంసం చేసేందుకు ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఏటీజీఎంలను మల్టీ లాంచ్ ప్లాట్ఫామ్ క్యాపబిలిటీతో ఎక్కడి నుంచైనా ప్రయోగించగలిగేలా రూపొందించారు. తాజా పరీక్ష విజయవంతం కావడంపై రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇండియన్ ఆర్మీతో పాటు డిఆర్డీఓను అభినందించారు. ఇదిలా ఉంటే తీవ్రమైన చలి పరిస్థితుల్లో పనిచేసే సైనికులను రక్షించడానికి డిఆర్డీఓ హిమ్ కవచ్ దుస్తుల వ్యవస్థను అభివృద్ధి చేసింది. ఇరవై సెల్సియస్ డిగ్రీల నుంచి అరవై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతల్లో పనిచేయడానికి రూపొందించిన మల్టీలేయర్ వ్యవస్థ కలిగిన దుస్తులు ఇప్పుడు అన్ని వినియోగదారు ట్రయల్స్ని క్లియర్ చేసింది. హిమ కవచ్ వ్యవస్థ మల్టీ లేయర్లను కలిగి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.